సో జనరల్గా ఆరోగ్య పరీక్షలు అంటే ఆల్మోస్ట్ కాస్త అవేర్నెస్ అయితే వచ్చిందండి. పోస్ట్ కోవిడ్ ఎరాలో చాలామంది ఆరోగ్య పరీక్షలు చేసుకొనే నా కన్సల్టేషన్కి వస్తున్నారు. అయితే ఎటువంటి ఆరోగ్య పరీక్షలు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనేది చూసుకుంటే, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న ఈ సోషల్ మీడియా ద్వారా వచ్చిన న్యూస్ చూస్తున్నప్పుడు చాలామంది అర్లీగా ప్రాణాలు కోల్పోతున్నారు. పర్టికులర్గా హెల్తీగానే ఉన్నారండి, సడన్గా ఇట్లా అయిపోయింది అనేది చాలా ఎక్కువగా వినడం గమనిస్తున్నాం. కాబట్టి 20 years age నుంచి ఎవరికైతే హెల్త్ రిస్క్స్ ఉన్నాయో, హెల్త్ రిస్క్ అంటే ఊబకాయము, ఫ్యామిలీ పరంగా హార్ట్కి కానీ డయాబెటీస్ కానీ బ్లడ్ ప్రెషర్ కానీ ఉన్నవాళ్ళు, అన్హెల్దీ హ్యాబిట్స్ మెయింటైన్ చేసేవాళ్ళు, అబ్నార్మల్ టైమింగ్స్ మెయింటైన్ చేసేవాళ్ళు, నిద్ర సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, మానసిక ఒత్తిడికి ఎక్కువగా గురయ్యేవాళ్ళు. ఎందుకంటే వర్క్ పరంగా మానసిక ఒత్తిడులు, స్ట్రెస్కి ఎక్కువగా గమనిస్తున్నాం కాబట్టి వీళ్ళల్లో ఎక్కువగా ఈ హార్ట్ బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వడం గమనిస్తున్నాం. కాబట్టి అబౌట్ 20 years ఇలాంటివి ఎవరన్నా ఉన్నప్పుడు వెంటనే పరీక్షలు, హోల్ బాడీ చెకప్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. అలాగే కొంతమందికి ఫ్యామిలీ పరంగా కొన్ని పర్టికులర్ డిజీజెస్ అనేది మనం గమనించుకోవాలి. వీళ్ళల్లో మోస్ట్ కామన్గా కొలెస్ట్రాల్, ఫ్యామిలీ పరంగా వచ్చే హై కొలెస్ట్రాల్ వ్యాధులు కొన్ని ఉన్నాయి. అలా ఉన్నప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసుకోవాలి. వాళ్ళు తరచుగా కొలెస్ట్రాల్ చెక్ చేసుకోవాలి. అలాగే యంగ్ ఏజ్లో హార్ట్ డిజీజెస్, హార్ట్కి సంబంధించిన కొన్ని వ్యాధులు వంశంలో వస్తూ ఉంటాయి, అలాంటివి చెక్ చేసుకోవడం. అలాగే జీర్ణాశయానికి సంబంధించి, పేగుకు సంబంధించి కొన్ని క్యాన్సర్ లక్షణాలు, కొన్ని క్యాన్సర్కి సంబంధించిన వ్యాధులు ఉంటాయి. అది కూడా ఫ్యామిలీలో ఉన్నప్పుడు వాటిని కూడా రెగ్యులర్గా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత బ్లడ్కి సంబంధించిన క్యాన్సర్ వ్యాధులు, ఇలాంటివన్నీ ఉన్నవాళ్ళు ఫ్రీక్వెన్సీ అనేది డాక్టర్ సూచనలు, సలహాలు తీసుకుంటూ ప్రాపర్ టెస్ట్లు చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇవి కాకుండా ఎవరికైతే డయాబెటీస్, థైరాయిడ్, ఏవైతే నేను లైఫ్ స్టైల్ డిజీజ్ అని చెప్తుంటానో ఇవి ఉన్న వాళ్ళు మాత్రం అట్లీస్ట్ once in 6 months అనేది బ్లడ్ టెస్టులు చేసుకోవాలి. ఇక ఇక్కడ మినహాయిస్తే డాక్టర్ సలహాలు ఇచ్చినప్పుడు సపోజ్ 3 నెలలకో నెలకో చేసుకోంటే అది పాటించడం కూడా ఇంపార్టెంట్. ఇలా చేస్తే మనకి ఈవెన్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటిని అదుపులో ఉంచుకొని వాటి ద్వారా వచ్చే ఆర్గన్ కాంప్లికేషన్స్ కాకుండా మనం కాపాడుకోవచ్చు. నమస్తే.